హాయ్ అండి, రొయ్య పొట్టు టమాటా కర్రీ. రొయ్య పొట్టును శుభ్రంగా 3 సార్లు కడుక్కోవాలి. పెనంలో ఆయిల్ పోసి పచ్చిమిరపకాయలు వేగాలి, ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక టమాటాలు వేయాలి. టమాటాలు మగ్గాలి. కొంచెంసేపు బాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గినాయి కదండి, ఇప్పుడు కారం వేసుకోవాలి. సాల్ట్ వేయాలి. మసాలా పౌడర్ వేయాలి. కొంచెంసేపు బాగా వేపాలి. ఇప్పుడు రొయ్య పొట్టు వేసుకోవాలి. రొయ్య పొట్టు కూడా కొంచెంసేపు వేపాలి. రొయ్య పొట్టు కూడా కొంచెంసేపు బాగా వేగాక వాటర్ వేసుకోవాలి. దగ్గర పడ్డాక కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఒక 5 నిమిషాల నుంచి రొయ్య పొట్టు టమాటా కర్రీ రెడీ. ఇది చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి.